Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, మిస్ అవ్వకుండా కంప్లీట్గా చూసే ప్రయత్నం చేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే భద్ర వసు ఫోన్లో ఉన్న వీడియోని డిలీట్ చేసినందుకు శైలేంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక తనని పొగుడుతూ, అవును ఇంతకీ రిషిని నువ్వు మాయం చేయక మరి ఇంకెవరు కనిపించకుండా చేసినట్లు అని అడిగితే, అది నాకు అర్థం కావట్లేదు, నేను అక్కడ వాళ్ళ కోసం కాపు కాసుకొని కూర్చున్నాను, ఇంతలోనే కనిపించట్లేదని మీరు చెప్పారు, అసలు ఏం జరుగుంటుంది అని అంటే, ఏం జరిగిందో మనం తర్వాత ఆరా తీద్దాం, కానీ నువ్వు ముందు లోపలికి వెళ్ళు, నువ్వు ఎక్కువసేపు బయట ఉంటే వాళ్ళకి డౌట్ వస్తుంది, వెళ్ళు అని అంటే ఇక భద్ర లోపలికైతే వెళ్ళిపోతాడు. అప్పుడే శైలేంద్ర భద్ర కాకుండా రిషిని ఇంకెవరు తీసుకువెళ్ళినట్టు, ఒకవేళ రాజీవ్ గారు ఏమైనా తీసుకెళ్లాడా అంటే నాకు కూడా కనిపించలేదని చెప్పాడు కదా, అసలు ఏం జరిగి ఉంటుంది అని ఆలోచిస్తూ ఇంకా ఇక్కడ ఎక్కువసేపు ఉండడం మంచిది కాదనుకుని ఇక శైలేంద్ర ఇంటికి వచ్చేస్తాడు. ఇంతలో ఫణీంద్ర టెర్రస్ పైన తిరుగుతూ మార్నింగ్ జరిగిందంతా కూడా గుర్తు చేసుకుని వసుధార ఏమో అంత ఖచ్చితంగా శైలేంద్రనే ఇదంతా చేశాడని చెప్తుంది, అలానే తన దగ్గర ఉన్న సాక్ష్యం మిస్ అయిందని కూడా చెప్తుంది. ఏది ఏమైనా మహేంద్ర కూడా అదంతా వింటూ అదంతా చూస్తూ ఏమీ మాట్లాడలేదంటే ఈ విషయంలో శైలేంద్రది ఏదైనా తప్పుందేమో అని నాకు అనుమానంగా ఉంది అనుకుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ఉదయం అవుతుంది. ఉదయాన్నే వసుధార, అనుపమ, మహేంద్ర ముగ్గురు కూడా దేవయాని ఇంటికి వస్తారు. అప్పుడే హాల్లో ఫణీంద్ర పేపర్ చదువుతూ ఉంటే ఇంతలో మహేంద్ర అన్నయ్య అని పిలిచేసరికి రా మహేంద్ర రండమ్మా అని పిలిస్తే ఇక ముగ్గురు కూడా లోపలికి వస్తారు. వీళ్ళు రావడం మేడపై నుండి చూస్తారు శైలేంద్ర దేవయాని. అప్పుడే శైలేంద్ర, మోమ్ వీళ్ళు మళ్ళీ ఎందుకు వచ్చారు అని అడిగితే, అదేరా నాకు అర్థం కావట్లేదు, వస్తారు మొహం ఏంటి అలా వెలిగిపోతుంది, చూద్దాం పదా అని అంటే ఇకిద్దరు కూడా కిందకి వస్తారు. అప్పుడే దేవయాని, ఏంటి మళ్ళీ వచ్చారు, మళ్ళీ ఏదైనా కొత్త అనుమానం వచ్చిందా, నా కొడుకు పైన నిందలు వేయడానికి వచ్చావా అని అంటే, ఏ దేవయాని ఏం మాటలవి అని ఫణీంద్ర అంటే, అప్పుడే వసు మీరు ఆగండి సార్ అంటూ, ఏంటి మేడం అన్నారు, నేను వేసేవన్నీ నిందలా, అవి నిందలో నిజాలో తేల్చుకోవడానికే వచ్చాను మేడం, అన్ని విషయాలు సాక్ష్యాలతో సహా ఫణీంద్ర సార్కి తెలియజేయడానికి వచ్చాను. ఎందుకు మేడం అంత కంగారు, తినబోతూ రుచెందుకు, కాస్త వెయిట్ చేయొచ్చు కదా అనేసరికి చాలా టెన్షన్ పడుతూ ఉంటారు దేవయాని శైలేంద్ర. ఇంతలో ఫణీంద్ర, ఏంటమ్మా వసుధారా ఏమంటున్నావు అని అడిగితే, అవును సార్, నిన్న నేను అన్ని మాటలు మాట్లాడిన తర్వాత కూడా సాక్ష్యం చూపించకపోవడం వలన మీకు నాపై ఉన్న పూర్తి నమ్మకం పోతుంది. అనుకోకుండా నా ఫోన్లో ఆ వీడియో డిలీట్ అయిపోయింది సార్, కానీ అదృష్టవశాత్తు మళ్ళీ ఈ వీడియో నేను ఇంతకు ముందు వేరే దగ్గర కాపీ చేసి పెట్టాను, అది నాకు ఇప్పుడు గుర్తు వచ్చి ఓపెన్ చేశాను, ఆ వీడియో ఇప్పుడు దొరికింది సార్, ఇదిగోండి అని చెప్పి శైలేంద్ర వసుని ఎండీ సీట్ గురించి బెదిరిస్తాడు కదా, ఆ వీడియోనైతే చూపిస్తుంది వసుధారా.
ఆ వీడియో చూసి అలానే కుప్పకూలిపోతాడు ఫణీంద్ర. మహేంద్ర ఫణీంద్రను చూస్తూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇందుకే అన్నయ్య ఇలాంటి పరిస్థితి చూడాల్సి వస్తుందనే నేను మీకు ఇప్పటిదాకా చెప్పలేదు అనేసరికి, ఏంటిదంతా మహేంద్ర, ఇలాంటి దారుణాన్ని చూడటానికా, నేను కన్నా నా కొడుకు ఇంత నీచుడని తెలుసుకోవడానికా, ఇలాంటివన్నీ చూడటానికా నేను ఇంకా బ్రతికున్నది అనిపిస్తోంది నాకు అని అంటే, అయ్యో అన్నయ్య అలా మాట్లాడకండి అని అంటారు మహేంద్ర. అప్పుడే ఫణీంద్ర శైలేంద్ర దగ్గరకు వచ్చి దేవయానిని దూరంగా తోసేసి శైలేంద్ర రెండు చంపలు పగలగొడుతూ, చెప్పరా చెప్పు, ఎందుకు ఇలాంటి ఇంత నీచమైన పని చేశావు, అసలు ఎంత దారుణానికి ఎలా ఒడిగట్టావు, రిషిని అలాంటి పరిస్థితుల్లోకి నెట్టేయాలని నీకెలా అనిపించింది, జగతిని నువ్వే చంపుంటావు ఖచ్చితంగా, ఎందుకు ఇన్ని దారుణాలు చేశావు, రిషిని నువ్వు అడిగితే ఎండి సీట్ ఏంట్రా, తన ప్రాణాలనే ఆనందంగా నీకు అర్పించేంత మంచి మనసున్నవాడు రిషి, అలాంటి వాడికి ఇంత హాని తలపెడతావా, తనని ఇన్ని సమస్యల్లోకి నెట్టేస్తావా, ఇవన్నీ వాడికి పుట్టిన బుద్ధులేనా లేకపోతే ఇందులో నీకు కూడా బాగా ఉందా అనేసరికి స్టన్ అయిపోతుంది దేవయాని. అప్పుడే వసుధార దేవయాని గురించి చెప్పబోతూ ఉంటే మహేంద్ర వద్దు అని ఆపేస్తాడు. ఇక దేవయాని అయితే సైలెంట్గా ఉండిపోతుంది. అప్పుడే ఫణీంద్ర తన పాకెట్లో ఉన్న రివాల్వర్ని తీసి శైలేంద్రకి గురిగా పెడతారు. స్టన్ అయిపోతారు అందరూ. ఏమండి శైలేంద్రుడు ఏం చెయ్యొద్దు అంటూ దేవయాని చాలా ఏడుస్తూ ఉంటుంది. ఏంటి నీ కొడుక్కి గన్న గురి పెడితేనే నువ్విలా అయిపోతే, రిషికి తన తల్లిని లేకుండా చేశారు, వసుధారకి రిషిని దూరం చేశారు, అందరినీ ఇన్ని బాధలు పెట్టాడు, మరి వీడిని నేనేం చెయ్యాలి అంటూ, చెప్పు శైలేంద్ర నిజం చెప్పు, రిషిని ఏం చేశావో చెప్పు అని అడిగితే, డాడ్ నాకు తెలీదు అని చెప్తాడు శైలేంద్ర. నీలాంటి వాడి గురించి అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు, నిన్ను షూట్ చేస్తాను అంటూ ట్రెజర్ నొక్కబోతూ ఉంటే అప్పుడే శైలేంద్ర డాడ్ నాకు నిజంగానే తెలియదు అని గట్టిగా అరుస్తాడు. ఆ మాట విని అందరూ షాక్ అవుతారు. అప్పుడే వసుధార, ఇంత జరిగిన తర్వాత కూడా ఇంకా ఇలా అబద్ధం ఎలా చెప్తున్నావు అని అడిగితే, ఏయ్ వసుధార, అబద్ధానికి నిజానికి నీకు తేడా తెలియట్లేదా? ఇంతకు ముందంతా అన్నీ చేసింది నేనే, ఒప్పుకుంటున్నానుగా, జగదీప్ని నేను చంపించింది నేనే, రిషిపై నింద మోపించి బయటికి పంపించింది నేనే, అన్నీ చేసింది నేనే, కానీ ఇప్పుడు మాత్రం రిషి ఎక్కడున్నాడో నాకు తెలియదు నిజంగా అనేసరికి పెద్ద షాక్ తగులుతుంది అందరికీ. శైలేంద్ర నువ్వు చెప్పేది నిజమా అని ఫణీంద్ర అడిగితే, డాడ్ నాకు ఎంతో ఇష్టమైన మీ పైన ప్రమాణం చేసి చెప్తున్నాను, నిజంగానే రిషి ఎక్కడున్నాడో నాకు తెలీదు అని చెప్తాడు శైలేంద్ర. అందరూ స్టన్ అయిపోతారు. అప్పుడే శైలేంద్ర, అవును వసుధారా, నేను కూడా మూడు రోజుల నుంచి రిషి కోసమే వెతుకుతున్నాను, కానీ ఎక్కడున్నాడో నాకు కూడా తెలియట్లేదు. అప్పుడే ఫణీంద్ర, నువ్వు తెలియదని ఇప్పుడు చెప్పొచ్చు, నీకు తర్వాత తెలియచ్చు, ఇంకేమైనా జరగచ్చు, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, రిషిని క్షేమంగా ఇంటికి తీసుకొచ్చే బాధ్యత మాత్రం నీదే, లేదంటే ఇక్కడే షూట్ చేసి పడేస్తాను జాగ్రత్త అనేసరికి, సరే డాడ్, నేనే రిషిని వెతికి క్షేమంగా ఇంటికి తీసుకువచ్చి వసుధార రిషిలను ఒక్కటి చేస్తాను, మీపై ప్రమాణం చేసి చెప్తున్నాను డాడ్, ఇప్పటిదాకా చాలా దారు- దుర్మార్గాలు చేశాను, కానీ ఇప్పుడు చెప్తున్నా, నాకు ఎలాంటి ఎండి సీట్ అవసరం లేదు. నేను రిషిని వెతికి తీసుకొస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు శైలేంద్ర. Thanks for watching.